యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన 25కి. కీర్తన 25లో దావీదు యొక్క ప్రార్థనని మనం ఇక్కడ చూడొచ్చు. మొదటి వచనంలో ఆయన అంటున్నాడు, దేవా నా దేవా నీ యందు నా విశ్వాసం ఉంచి ఉన్నాను. అంటే దావీదు దేవునితో ఒక చక్కటి సంబంధం కలిగి ఉంటా వచ్చాడు. నా దేవా అని పిలవగలుగుతున్నాడు. ఆయన నా దేవా అని పిలవడానికి కీర్తనలు ఎన్నో కారణాలు ఉంటున్నాయి. ఏదో తనకి అనిపించే లేకపోతే ఒక అపోహతో ఈ మాట పిలవట్లేదు. అనేక మార్లు ఈనాడు మనము మనకి ఇష్టం వచ్చిన మార్గంలో వెళ్తూ నేను దేవునితో బాగున్నాను అనే అపోహలో పడే ప్రమాదం ఎంతైనా ఉంది. కనుక దావీదు చెబుతున్న కారణాల్ని మనం చూస్తే ఈయనది అపోహ కాదని, వాస్తవంగానే ఈయనకి దేవునితో సంబంధం ఉందనే మాట మనకి చక్కగా అర్థమైపోతుంది. ఇక్కడ దావీదు ప్రార్థన చేస్తూ నా దేవా అంటున్నాడు. అంటే ఆయన ప్రార్థనకి కేంద్రము దేవునితో ఉంటున్న సంబంధం. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ప్రార్థన తన శిష్యులకి నేర్పించేటప్పుడు ఆయన ప్రార్థన అంతటికి కేంద్రము మొదటి మాట పరలోకమందున్న మా తండ్రి అనే మాటతో మొదలు పెడతా వచ్చారు. అంటే ఆయనతో సంబంధం బాగుండడమే మన ప్రతి ప్రార్థనకి పునాది. మనకు దొరికే కృప కావచ్చు, దయ కావచ్చు, జాలి కావచ్చు, ప్రేమ కావచ్చు, ఇవన్నీ ఆయనతో ఉంటున్న సంబంధం మీదే ఆధారపడి ఉంటుంది. కనుక ఆయనతో మనం ఎప్పుడైతే సరైన సంబంధం కలిగి ఉంటామో అప్పుడు నిజముగా నిజముగా బైబిల్ మన జీవితాలలో దేవుని యొక్క కార్యాలని జరిగించగలదు. ఒకవేళ దేవునితో సంబంధం అనేది సరిగ్గా లేకుండా, సత్సంబంధం లేకుండా మనం ఆయన దగ్గర నుంచి పొందాలి అని అంటే కేవలం భౌతికమైనవి మాత్రమే పొందొచ్చు. యేసు దగ్గరికి చాలా మంది వచ్చారు, మరి సంబంధం యేసుతో బాగలేదు. మార్కున్నాడు, ఆయన సంబంధం యేసుతో బాగలేదు. లేకపోతే ఇంకా చాలా మంది ఆయన దగ్గరికి వచ్చి ఏదో వాళ్ళకి కావాల్సింది తీసుకొని వెళ్ళిపోయారు. ఆ క్షణానికి ఆయనను వాడుకొని వెళ్ళిపోతా వచ్చారు. ఇలా భౌతికమైన మేలు కొరకు ఆయన దగ్గరకు వచ్చి నీకు కావాల్సింది నువ్వు తీసుకొని వెళ్ళిపోవచ్చు. కానీ నిజముగా మిగిలే ఆశీర్వాదం, శాశ్వతమైన ఆశీర్వాదం, సమాధికి అటువైపు కూడా మిగిలిపోయే ఆశీర్వాదం కావాలి అంటే మాత్రం ఖచ్చితముగా ఖచ్చితముగా ఆయనతో సంబంధం సరిగ్గా పెట్టుకోవడం అవసరము. భక్తులందరూ, ప్రార్థనా పరులందరూ బైబిల్ అంతట్లో క్రైస్తవ చరిత్రలో మనం చూసినట్లయితే వీరందరూ కూడా దేవునితో సరైన సంబంధాన్ని కలిగి ఉంటా వచ్చారు. ఈ దేవునితో సరైన సంబంధం కలిగి దావీదు ప్రార్థన చేస్తూ రెండో వచనంలో అంటాడు, నన్ను సిగ్గుపరచొద్దు ప్రభువా, నా శత్రువులు నా మీద విజయం సంపాదించనివ్వద్దు అని అంటున్నాడు. అంటే ఈ యొక్క ప్రార్థన యొక్క మూలాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఏదో తన వరకే అంతమైపోయే ప్రార్థన గురించి ఆయన ప్రస్తావించట్లేదు. ఆయన ప్రభువా నన్ను సిగ్గుపరచొద్దు, ఎందుకు అని అంటే నేను కనపడాలి, నేను బాగుండాలా, నా మర్యాద పోకూడదు, నేను నిన్ను ఆశ్రయించాను కాబట్టి నువ్వు నన్ను కిందకి తోసేయకూడదు. ఇది కాదు ఆయన దృక్పథము ఇది దీనితోనే అంతమైపోతే అది స్వార్థమైన ప్రార్థన కదా. కొత్త నిబంధన చాలా స్పష్టంగా చెప్తుంది, మీరు అడుగుతారు కానీ పొందరు. ఎందుకంటే మీరు మీ స్వలోభాల కొరకు, మీరు మీ స్వ ఇష్టాల కొరకు, మీరు మీ సొంత భోగాల కొరకు అడుగుతున్నారు కాబట్టి మీరు పొందరు అని దేవుడు చాలా స్పష్టంగా చెబుతా ఉంటున్నాడు. కనుకనే దావీదు ఇక్కడ చేస్తున్న ప్రార్థనని మనం క్షుణ్ణంగా చదివినట్లయితే 3 విషయాలలో ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఒకటి, ప్రభా నువ్వు గనుక నాకు సహాయము చేయకపోతే నేను నీ నామానికి మహిమ తీసుకొని రాలేను. నువ్వు గనుక నాకు సహాయం చేయకపోతే, చివరి వచనం 22వ వచనంలో ఆయన అంటాడు, ప్రభా నీ ప్రజలకి నేను మేలు చేయలేను. ప్రభా నువ్వు గనక నాకు విడుదల ఇవ్వకపోతే, నువ్వు గనక నన్ను ఈ పరిస్థితి నుంచి బయటికి వెయ్యకపోతే నేను నీ యొక్క పనిని జరిగించలేను. అంటే తాను అడిగే ప్రార్థన యొక్క చివరి ఆ మోటివ్ లేకపోతే ఆ ఉద్దేశం తనలో అంతం కావట్లేదు. ఒకవేళ నీ ప్రార్థనకి అంతం నువ్వే అయితే, నా ప్రార్థనకి లేక ఎవరి ప్రార్థనకైనా అంతం వారే అయితే, ఆ ప్రార్థన దేవుడు వినడానికి అనర్హమైన ప్రార్థన. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు ప్రార్థన నేర్పించేటప్పుడు ఆరంభంలో నేర్పించిన మాట, పరలోకమందున్న మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడును గాక. అంటే ప్రార్థనకి దేవుని నామ ఘనతకి సంబంధం పెట్టాడు. చివరికి వచ్చేటప్పటికి రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీకే చెల్లును, ఆమెన్ అని చెబుతా వచ్చారు. అంటే ఇంకో మాటలో ఈ ప్రార్థన అంతా పైన చెప్పిన మాటలన్నీ వాటి అంతము ప్రార్థించే వానిలో అంతం కావట్లేదు, కానీ దేవునితోనే అంతమవుతుంది. కనుక మనం చేస్తున్న ప్రతి ప్రార్థనకి అంతం దేవుడు అనే సంగతి మనం మర్చిపోకూడదు. ప్రతి ప్రార్థనకి అంతం, ప్రతి ప్రార్థనకి గురి, ప్రతి ప్రార్థనకి గమ్యం దేవుడు. ఒకవేళ మన ప్రార్థన యొక్క గురి, గమ్యము, అంతము మన దగ్గరే అంతమైపోతే ఆ ప్రార్థన చెయ్యనర్హమైన ప్రార్థన కానీ కాదు. 4, 5 వచనాలలో ఆయన, ప్రభా నన్ను సత్యాన్ని నాకు చూపించు, సరైన మార్గంలో నన్ను నడిపించు. అంటే దావీదు పట్టుకున్న మొండి పట్టును పట్టుకొని వెళ్ళట్లేదు, కానీ ప్రభా ఒకవేళ నా ప్రార్థన ఏమైనా పొరపాటు ఉందా, నేను ఆశపడడంలో ఏమైనా పొరపాటు ఉందా, నేను అనుకోవడంలో ఏమైనా పొరపాటు ఉందా? ఎంత అరుదు కదా ఇలాంటి మనసుతో మనం ప్రార్థన చేసేది. మన ప్రార్థన విజ్ఞాపనలన్నీ ఆయనకి తీసుకొని వెళ్ళి, ప్రభా నన్ను ఈ మార్గంలో నడిపించు, సరైన మార్గంలో నన్ను నడిపించు, ఒకవేళ నా ప్రార్థన సరికాదా, నా విధానం సరికాదా, నా దిశ సరికాదా, నన్ను సరిచేయి, నన్ను ఈ పొరపాటు నుంచి తప్పించు అని దావీదు ప్రార్థన చేస్తా ఉంటాడు. కనుక మనం కూడా ప్రభుని ఈ మాట అడగగలిగి ఉండాలి. ప్రభా ఒకవేళ గనక ఇది నీ చిత్తము కాకపోతే, యేసుక్రీస్తు ప్రభువారు ప్రాణం పోయే విషయంలో కూడా ఇలాంటి చక్కటి ప్రార్థనని ఆయన చేస్తా వచ్చారు. ఆయన చెబుతూ ఉంటున్న మాట, అయ్యా నా ఈ గిన్నె నా ఎదుట నుంచి తొలగించు, అయినను నా చిత్తం కాదు నీ చిత్తం. కనుక దావీదు కూడా తన ప్రార్థనలో, తన గొంతు మీదకి వచ్చిన ప్రార్థనలు, అంటే ప్రాణం పోయే పరిస్థితిలో కూడా ఆయన, ప్రభా నీకు ఇష్టం లేని ప్రార్థన నేను చేయకూడదు, నీకు నిన్ను ధిక్కరించే ప్రార్థన నేను చేయకూడదు, నేను చేసే ప్రార్థన సరైన దిశలోనే ఉందా, నేను చేస్తున్న ప్రార్థన సరైన దిక్కులోనే ఉందా అని ఆయన అడిగి ఆ తర్వాత ఆ ప్రార్థనలో కొనసాగుతున్నట్టు మనం చూడొచ్చు. 6, 7 వచనాల్లో ఆయన ప్రభా నీ ప్రేమను బట్టి నన్ను జ్ఞాపకం చేసుకో, నీ దయను బట్టి నన్ను జ్ఞాపకం చేసుకో, దయచేసి నా యవన కాల పాపాలు గుర్తుపెట్టుకోవద్దు అని అడుగుతా ఉంటున్నాడు. అంటే దావీదుకు తన పాపము గురించిన అవగాహన కలిగి ఉంటా వచ్చాడు. దావీదు తన పాపము గురించిన వెనక స్థితిని గుర్తెరుగుతా వచ్చాడు. అందుకే ఈ చక్కటి ప్రార్థనని చేయగలుగుతా ఉంటున్నాడు. చాలాసార్లు మనము ఈ విషయాన్ని మర్చిపోయే వారంగా ఉంటున్నామేమో. మనము దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మనము ఆయన న్యాయపీఠం దగ్గరికి, లేకపోతే మనము ఆయన యొక్క నీతి పీఠం దగ్గరికి మనము పోయి నిలబడలేము. మనం పోయి ఇదిగో నా నీతిని బట్టి నాకు జవాబు ఇవ్వు, నేను ఇలాంటి వాడిని కాబట్టి నాకు జవాబు ఇవ్వు, నేను యథార్థవంతుని కాబట్టి నాకు జవాబు ఇవ్వు అనే హక్కు మనకి లేదు. మనం ప్రార్థనకి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు హెబ్రీ గ్రంథకర్త రాస్తున్న మాట, ఆయన కరుణాపీఠం, థ్రోన్ ఆఫ్ గ్రేస్, ఆయన కరుణాపీఠం దగ్గరికి వెళ్తున్నాం. ఎందుకు కరుణాపీఠం దగ్గరికి వెళ్తున్నాము అని అంటే మనల్ని మనం ఆధారం చేసుకుని పోవట్లేదు, కానీ ఆయన కృపని, ఆయన కనికరాన్ని ఆధారం చేసుకుని పోతా ఉంటున్నాం. అందుకే మనల్ని ఆయన కరుణాపీఠం దగ్గరికి పిలుస్తా ఉంటున్నాడు. ఈరోజు మన జీవితాల్లో మనం ఆయన కరుణాపీఠం దగ్గరికి వెళ్తున్నామా, లేకపోతే మన స్వనీతిని ఆధారం చేసుకుని పోతున్నామా? దావీదు ఇంత చక్కటి ప్రార్థన చేస్తూ కూడా ఆయన కరుణాపీఠం దగ్గరికి వెళ్తున్నాడు. ఆయన అంటున్నాడు, అయ్యా నా నీతిని బట్టి అస్సలు రావట్లేదు, నేను నా పాపాలు కలిగిన వాడినని, నేను క్షమించడానికి అనర్హుణ్ణని జ్ఞాపకం చేసుకుని నీ కృప నీ కనికరం మీద ఆధారపడి నీ దగ్గరకు వస్తున్నాను, కానీ నేను అస్సలు పొరపాటున కూడా నా నీతి, నా యొక్క మురికి పేలికల లాంటి స్వనీతిని ఆధారం చేసుకొని రావట్లేదు అని దావీదు చాలా చక్కగా ప్రస్తావిస్తున్నాడు. 8వ వచనంలో ఆయన దేవుడు మంచివాడు, యథార్థవంతుడు అనే పదాన్ని పలుకుతూ ఆయన అంటున్నాడు. కాబట్టి ఆయన పాపులకి ఆయన మార్గాన్ని ప్రచురపరుస్తాడు. రెండు పదాలు చాలా చక్కటి పదాలు దావీదు వాడుతా ఉంటున్నాడు. ఆయన మంచివాడు, అంతేకాదు ఆయన యథార్థవంతుడు, లేక న్యాయం కలిగి, లేకపోతే ఆయన దోషము లేని, ఆయన యథార్థవంతుడు, ఆయన పాపరహితుడు అని చెబుతా ఉంటున్నాడు. ఒకవేళ ఆయన పాపం కలిగి మంచివాడైతే మనకి నేర్పించడు, ఎట్టయితే మంచి చెడిపోండి అని వదిలేస్తాడు. ఒకవేళ ఆయన మంచివాడు కాకుండా ఉట్టి ఉట్టి న్యాయవంతుడైతే ఆయన మనకి నేర్పించడు, శిక్షించడమే, మనల్ని అంతం చేయడమే. కానీ మన దేవుల్లో ఉంటున్న స్వభావము ఎంత అద్భుతమైన స్వభావం అంటే ఆయన స్వభావాలలో ఏ చిన్న మార్పున్నా ఒక పాపి క్షమించబడడు, లేక ఒక పరిశుద్ధుడు పరిశుద్ధ పరచబడడు. ఆయన స్వభావము ఎంత అద్భుతంగా, ఎంత చక్కటి స్వభావం అంటే పాపి క్షమించబడతాడు, అంతేకాదు పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధపరచబడతాడు. కనుక దేవుడు మనల్ని ఇలాంటి అద్భుతమైన నడిపింపులో నుంచి తీసుకుని వెళ్ళాలని ఎదురు చూస్తూ ఉంటున్నాడు. ఇంకా కింద చూస్తా వచ్చినట్లయితే ఆయన నీతిమంతులు, ఆయనకి భయపడు వారికి ఆయన మార్గాన్ని నేర్పించేవాడిగా ఉంటున్నాడు. ఆయన వారి మొర వింటున్నాడు, ఆయన వారికి తన నిబంధనని బయలుపరుస్తున్నాడు అని దావీదు చెప్తా ఉంటున్నాడు. మెట్టికి దేవుని యెడల భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మనం ఇష్టానుసారమైన ప్రార్థనలు చేయలేము. దేవుడెవరో మనం గుర్తెరిగినప్పుడు, ఆయన నీతి, ఆయన న్యాయము, ఆయన గొప్పతనాన్ని మనం గుర్తెరిగినప్పుడు ఏదో ఆయన శిక్షిస్తాడనే భయం కాకుండా, ఉగ్రత గురించిన భయము కాకుండా, ఆయన యొక్క స్వభావమును బట్టి మర్యాదతో కూడిన భయం ఎప్పుడైతే మనకి ఆయన ఎడల ఉంటుందో అప్పుడు మనం చాలా జాగ్రత్తగా అడుగుతాం, మనం చాలా జాగ్రత్తగా ఆయనతో వ్యవహరిస్తాం, మనం చాలా జాగ్రత్తగా ఆయనతో మాట్లాడతాం. లేని ఎడల మనం విచ్చలవిడిగా ఆయనను గుర్తుపట్టలేకపోతే భయం లేకుండా మనము జీవిస్తాం, భయం లేకుండానే ప్రార్థిస్తాం. 12వ వచనంలో ఆయన అంటున్నాడు, ఎవరు ప్రభా నువ్వు చెప్పేది ఎవరికి అని అంటూ ఆయన జవాబిస్తున్నాడు. ఎవరైతే నీ మార్గాలలో నడవడానికి నిజంగా నిన్ను భయపడి వెంబడిస్తారు అట్టి వారికే అని చెబుతూ 15వ వచనంలో అంటున్నాడు, నా కళ్ళు నీ మీదనే నిలిపాను ప్రభా, ఎందుకంటే నువ్వొక్కడివే నా కట్లను విప్పగలవు. ఈయన వెళ్తున్న కట్లు ఇంకా ఎవరు విప్పలేరు. ఎందుకు అని అంటే అవంత బలమైనవి, అంతేకాకుండా అవి అంత వాక్యానికి విరోధమైనవి. దేవుడు ఒక్కడే బలశాలి, దేవుడు ఒక్కడే సార్వభౌముడు, దేవుడు ఒక్కడే వాక్యానికి విరోధమైన వాటిని అంత అసహించుకొని దానికి విరోధంగా పోరాడుతూ ఇంకెవరు మనకెందుకులే అని వదిలేస్తారు. కానీ దేవుడు మాత్రము ఆయన మీద మనం కనిపెట్టుకున్నప్పుడు, ఆయన కొరకు మనం ఎదురు చూసినప్పుడు ఆయన ఖచ్చితంగా సహాయము చేసేవాడిగా, మన ఊరులలో నుండి ఆయన మన పాదములను విడిపించేవాడిగా మనం చూస్తా ఉంటున్నాం. ఎందుకు విడిపిస్తాడు అని అంటే ఆయన మార్గంలో నడవడానికి, నీతి మార్గములో ఆయన నడిపించేది ఎందుకు అని అంటే ఆయన నామ మహిమార్థమే. కనుక దావీదు చేస్తున్న ప్రార్థన యొక్క దృక్పథము లేక ఆ ఉద్దేశము ఎంత స్పష్టంగా, ఎంత చక్కగా రాసి పెడతా ఉంటున్నాడు. 16వ వచనంలో చూసినట్లయితే ఆయన అంటున్నాడు, ప్రభా నేను ఎంత కృంగిపోయాను, నన్ను ఒకసారి చూడు అని అంటున్నాడు. ఆయన కన్నీరు ప్రభు సన్నిధిలో గడుపుతా ఉంటున్నాడు. ఆయనకి ఒకటి అర్థమవుతా వచ్చింది, దేవుడు కనికరం చూపెట్టేట్లు ఆనందించే దేవుడు. ఆయనకి దగ్గర నిజంగా వెళ్ళి మొరపెట్టుకొని వాక్యానుసారంగా మొరపెట్టి ఆయననే ఆ ప్రార్థన యొక్క అంతంగా మనం పెట్టినప్పుడు ఆయన ఖచ్చితంగా ఆయన ప్రార్థన వినేవాడని, ఆయన కదిలించబడేవాడని, ఆయన జాలి చూపెడుతూ ఆనందముతో ఆయన ప్రతిస్పందించే దేవుడు అనే సంగతిని ఆయన చెబుతూ నన్ను దయచేసి విడిపించు అని చెబుతున్నాడు. అంతేకాకుండా శత్రువుల్ని సిగ్గుపరచడానికి, అంటే ఈ శత్రువుల్ని అలానే వదిలేస్తే వారు విర్రవీగి నీ నామానికి అవమానం చేస్తారు, నీ దేశానికి కీడు చేస్తారు, నీ ప్రజలకు కీడు చేస్తారు. కాబట్టి ఆయన శత్రువుల అపజయాన్ని కేవలం స్వార్థంతోనే కోరుకోవట్లేదు, కానీ దేవుని యొక్క రాజ్యంతో సంబంధం పెట్టి కోరుతా ఉంటున్నాడు. ప్రభా నీ మహిమ కోసము, ప్రభా నీ ప్రజల క్షేమం కోసము, ప్రభా నేను నిన్ను మహిమపరచడానికి శత్రువుని సిగ్గుపరచండి అని చెబుతా ఉంటున్నాడు. చివరికి ఆయన ప్రభా నీ యథార్థత, నీ నీతే నన్ను పట్టుకొని గాక, నా యథార్థత కాదు, నా నీతి కాదు. ఎందుకంటే మన యథార్థత బట్టి నిలబడితే మనం ఆయన ముందు ఈ మాత్రము నిలబడజాలం. చివరికి ఆయన ఇశ్రాయేలు ప్రజల కొరకు దేశంగా ప్రార్థన చేసి ముగుస్తా ఉంటున్నాడు. ప్రార్థన తనతో అంతం కాలేదు, ప్రార్థన ఆ ప్రజల కొరకు దేవునితో అంతమవుతా వచ్చింది. ఆ తర్వాత తను దేవుని కృప మీద ఆధారపడతా వచ్చాడు, దేవునికి దగ్గర అవడానికి దేవునికి భయపడతా వచ్చాడు, దేవుణ్ణి ఎరుగుతా వచ్చాడు. తన ప్రార్థన తనకి ఎంత ఇష్టమైన ప్రార్థన అయినా, ప్రభా నీకు నచ్చకపోతే సరైన మార్గంలో దాన్ని సరిచేసి అని చెప్పి తన ప్రార్థనలకి జవాబు దొరకకపోయినా పర్వాలేదు, కానీ నేనైతే సరైన నిన్ను గనపరిచే మార్గంలో నడవాలి అన్నట్టు దావీదు చక్కటి కీర్తన రాస్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవిత యాత్రలో మేము మా జీవితాల్లో ఏ క్షణానికైనా నీకు నచ్చినట్టే జీవించడానికి సాయం చేయండి. కేవలం మా స్వార్థంతో, మా స్వలోభాన్ని ఆశించి, మా స్వార్థాన్ని ఆశించి మేమేదో మా వరకే అంతమైపోయే ప్రార్థనలు చేయకుండా దేవా నిన్ను కేంద్రంగా చేసుకొని మేము చేసే ప్రతీది నీతో అంతమవడానికి, నీ మహిమ తీసుకొని రావడానికి సహాయపడుతున్నాం. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.